హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఏ వంట చేయాలో నాకు అర్థం కాలేదు. గోంగూర మీల్ మేకర్ ఉంది ఇంట్లో, ఆ రెండింటితో గోంగూర మీల్ మేకర్ చేస్తున్నాను. చిన్న సైజు కట్టలు మూడు కట్టలు తీసుకున్నాను గోంగూర. ఆ గోంగూరని శుభ్రంగా కడిగి ఇలా ఉడికించి మిక్సీ పట్టి పెట్టాను. మీల్ మేకర్ ఈ సైజు తీసుకున్నానండి. ఇది వేడి నీళ్ళల్లో పది నిమిషాలు నానబెట్టి శుభ్రంగా నీళ్ళు పిండేసి ఇలా పక్కకు తీసి పెట్టుకున్నాను గిన్నెలోకి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. నూనె వేసుకుందాం. నూనె వేడైంది, జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసానండి, అర స్పూను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. మీడియం సైజ్ టమాటా ముక్కలు రెండు తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాం, పసుపు కొద్దిగా, కారం రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి. ఈసారి అంతా కలుపుకుందాం. ఈ మసాలా మాడిపోకుండా కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు ఉంచుకుందాం. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు అలా టమాటా మగ్గేంత వరకు ఉంచుదాం. టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మీల్ మేకర్ వేసుకుందాం. ఇలా మీల్ మేకర్ని రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర పేస్ట్ని కూడా వేసుకుందాం. అంతా కలిపేసుకుందాం.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం కూరకు సరిపడినన్ని నీళ్ళు పోసుకుందాం. గోంగూర గిన్నె కడిగి ఇందులో నీళ్ళు పోసేస్తున్నానండి. ఇంకొద్దిగా వాటర్ పోసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా. ఒకసారి అంతా కలదిప్పుకొని మూత పెట్టి ఉడికించుకుందాం.
But.
మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దాం. నూనె అంతా పైకి తేలింది చూడండి. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవటమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది.